సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తః యుక్తాసీత మత్పరః. ఆ పైన అరచేతులు ద్రోణాకారముగా ఉండి తమంత తాము ఎడమపాదముపైకి వచ్చి నిలిచియుండును. భుజములు కొంచెము ఎత్తుగా ఉన్నట్టులా కనిపించును. శరీర దండము నిటారుగా నిలిచియుండును. మరియు దాని మధ్యమ మస్తకము అనగా తల దూరియున్నట్టులుగా ఉండును. మరియు కనులయందు తమంత తామే రెప్పలు మూతపడి కునికిపాట్లు వచ్చును. కంటి పైరెప్పలు మూతపడును, కానీ క్రింది రెప్పలు తెరిచియే ఉండును. ఆ పైన దృష్టి లోనికి మరలి కొద్దిగా బయటకు ఉండును. ఈ చూపు సరిగా నాసికాగ్రంపైకి వచ్చి నిలిచియుండును. ఈ రీతిని దృష్టి లోవైపుకు సంకుచితమగుటచే ఇంక బయటకు పోజాలదు. అప్పుడు సగము తెరిచియున్న చూపు ముక్కు యొక్క ముందు భాగము పైననే స్థిరపడి ఉండును. ఆ పైన ఏ దిక్కుకైనా దృష్టిని ప్రసరింపచేయవలెనని గాని, ఏ రూపమునైనా చూడవలెనని గాని ఉండు వాంఛ తనంత తానే నశించిపోవును. శిరస్సు క్రిందికి అణిగి ఉండును. గడ్డము కంఠము క్రిందగల గుంటలోనికి వచ్చును. తల చక్కగా రొమ్ముతో అంటుకొని ఉండును. దీని కంఠనాళము కూడా దానిలోనే కలిసి చిక్కుకొని ఉండును. ఈ రీతి బంధమును జాలంధర బంధము అందురు. బొడ్డు పైకి లేచి వచ్చును. పొట్ట లోపలకు అనగా వెనుకకు లాగబడి ఉండును. కానీ హృదయకోశము విశాలమగును. ఈ రీతిని లింగమూలమునకు పైన నాభిస్థలమునకు క్రిందను ఏర్పడు బంధమును ఉడ్యాణ బంధము అందురు. ఈ రీతిని బంధముద్రతో శరీరమునందలి బాహ్యాంగములపైన యోగాభ్యాస ముద్ర పడును. మరియు శరీరమందలి మనోవృత్తులు గల ఆధారము నశించును. కల్పన పనిలేనిదగును. ప్రవృత్తి శాంతపడును. ఈ రీతిని చేయగా మనస్సు తనంత తాను లేనిదానితో సమానమగును. అప్పుడు ఆకలి ఏమైనదో నిద్ర ఎచ్చటకు పోయినదో కూడా తెలియకుండును.
ఓ అర్జున, నేను నీకిప్పుడు చెప్పిన మూలబంధమనే వజ్రాసనము వలన పూర్తిగా బంధింపబడుటచే అపాన వాయువు శరీరమున వెనుకకు నడుచును, ఒత్తిడిచే ఉబ్బును. ఆ పైన అది కోపించి మదించినదై ఆ బంధము కల చోటున గర్జించును. నాభిస్థానమందుండెడి మణిపూరక చక్రమును మధ్య మధ్య ఎదుర్కొనును. ఆ పిమ్మట ఈ తుఫాను శాంతించిన పిదప అది శరీరమనడి ఇంటినంతను వెతుకును. బాల్యావస్థ నుండి ఇప్పటి వరకు లోపల పేరుకొనియున్న మలమునంతను శరీరము నుండి బయటకు నెట్టివేయును. ఈ అపాన వాయు తరంగము శరీరము లోపల అణిగి ఉండదు. అందుచే అది కోష్టకమున ప్రవేశించి కఫపిత్తములను ఆధారస్థలము నుండి నెట్టివేయును. ఆ పైన ఈ ఉబ్బియున్న అపాన వాయువు రక్తము మొదలుగా గల సప్త ధాతు సముద్రమును తారుమారు చెయ్యును. మేధోపర్వతములను తుత్తునీయులు చేయును. ఎముకలందలి మజ్జను కూడా బయటకు నెట్టివేయును. వాయుమార్గనాళికను తెరచియుంచును. సమస్త అవయవములను శిథిలమునర్చును. ఈ రీతిని తన ఈ లక్షణములతో అపాన వాయువు యోగ సాధనమునర్చెడి నూతనాభ్యాసకులను భయపెట్టును. కాని యోగ సాధనమునర్చువారు ఈ పై విషయములకు భయపడనక్కరలేదు. కారణమేమనా అపానవాయువు తన ఈ విధమగు వ్యాపారముల వలన కొంత వ్యాధిని కలిగించినప్పటికీ దానితో పాటు ఆ వ్యాధి నిర్మూలనము కూడా చేయుచూ పోవును. శరీరమందలి కఫపిత్తాదులకు జలభాగములను, మాంసము మజ్జాదులకు పృథ్వీ భాగములను అన్నింటినీ అది ఏకమనర్చును. ఓ అర్జున, ఈ మధ్యలో ఆసనము యొక్క తాపము వలన కుండలినీ శక్తి మేల్కొనును. నాగేంద్రుని కుంకుమ వలె వన్నెగల ఎర్రని పిల్ల చుట్లు చుట్టుకొని కూర్చొనినటుల ఈ కుండలిని అనడి చిన్న నాడి మూడున్నర చుట్లు చుట్టుకొని తల క్రిందకు ఉంచి ఆడపాము వలె నిద్రించుచుండును. విద్యుత్ కంకణము లేక అగ్నిజ్వాల యొక్క రేఖ లేక మెరుగుపెట్టిన శ్రేష్టమైన బంగారు పాచిక వలె ఈ కుండలిని నాభిస్థానమందలి కొద్ది ప్రదేశమునందు చక్కగా బంధమునందు బిగింపబడి ఉండును. కాని దానిపైన వజ్రాసనపు ఒత్తిడి పడినప్పుడు అది మేల్కొనును. నక్షత్రము రాలిపడినటులా, సూర్యునకు ఆసనభంగమైనటులా స్వయముగా తేజోబీజము ప్రస్ఫుటితమైన పిమ్మట దాని నుండి కోమలమగు గర్భము వెడలివచ్చినటులా ఈ కుండలిని తన మండలమును విడిచి ఒడలు విరుచుకొనుచున్న దానివలే నాభికందమునందు నిలబడును.
స్వాభావికముగా అది పెక్కు దినముల నుండి ఆకలితో ఉన్నది. దానికి తోడు అది ఒత్తిడి చేసి మేల్కొల్పబడుచున్నది. అందుచే అది తన నోటిని మిక్కుటమగు ఆవేశముతో తెరచి పైకి చాచును. ఆ సమయముననే దానికి తన ముందు హృదయకోశమున ఏకత్రితమై ఉన్న వాయువు లభించును. ఆ వాయువును అంతను అది తన ఆధిపత్యములోనికి తీసుకొనును. తన ముఖ జ్వాల నుండి దానిని అది నలువైపులా ముట్టడించి భక్షించును. ఎచ్చటెచ్చట మాంసముండునో అచ్చటచ్చటకు పోయి దానిని తినును. అంతమున హృదయమునందలి ఒకటి రెండు ముద్దలను కూడా అది భక్షించి వేయును. ఆ పిమ్మట అరికాళ్ళు చేతులందలి మాంసమును కూడా ఆరగించి పై భాగములందలి ఆశను కూడా నివారణ చేసుకొనును. ఈ రీతిని అది శరీరమందలి ప్రతి సంధి ప్రతి అంగమును అన్వేషించకుండా వదలదు. అది క్రింది భాగములను కూడా విడవదు. గోళ్లయందలి సారమును కూడా పీల్చును. చర్మమునందలి సత్వమును కబళించి వేయును. ఆ పిమ్మట ఎముకల వద్దకు పోయి ఎముకలందలి నాళములలో గల రసమును కూడా జుర్రుకొనును. శిరలను కూడా తుడిచిపెట్టును. వీటన్నిటి పరిణామముగా బయటి వైపునకు గల రోమకూపములు కూడా మూసివేయబడును. వీటినన్నింటినీ భక్షించుటచే అప్పుడు కుండలిని మిక్కిల దప్పిక కలదగును. అందుచే రక్తము మొదలుగా గల సప్త ధాతువులను ఒక్క గుక్కలో త్రాగివేయును. అందుచే శరీరము పూర్తిగా నీరసించిపోవును. దీనిచే శరీరమున పూర్తిగా గ్రీష్మ ఋతువే వ్యాపించి ఉండును. ఆ పైన ముక్కురంధ్రముల నుండి బయటకు పన్నెండు అంగుళముల వరకు వెడలచుండు గాలిని కూడా ఈ కుండలిని పట్టుకుని లోనికి లాగసాగును. ఇట్టి స్థితిలో క్రింది వైపు వాయువు పైవైపునకు లాగబడుచుండును మరియు పైవైపు గాలి క్రింది వైపునకు అణిగిపోవును. ఈ రెంటి మధ్య కేవలము మధ్యయందుండిడి చక్రముల యొక్క తెర ఎనడి చాటు మాత్రమే ఉండును. ఈ మధ్యయందు ఈ చాటు లేనిచో ఈ రెండు వాయువులు ఆ సమయముననే ఒకదానితో ఒకటి కలిసిపోవును. కానీ కుండలిని కొంచెము వ్యగ్రురాలై వీటితో ఇట్టులనును, ఇక మీరిద్దరే మిగిలియున్నారు. ఓ అర్జున, దీని అభిప్రాయమేమన్నా కుండలిని శరీరమందలి పృథ్వీ భాగమును కూడా పూర్తిగా తినివేయును, జలభాగమును పేరుకు కూడా లేకుండా చెయ్యును. ఈ శరీరమందలి పృథ్వీ జలభూతములను తినివేసి పూర్తిగా తృప్తి పొందినదై కొంచెము శాంతించి సుషుమ్నా నాడి వద్ద ఉండును. అచ్చట తృప్తి కలిగి సంతుష్టిని పొందినదై అది కక్కెడి గరళము అనగా విషము ప్రాణవాయువునకు అమృతముతో సమానమైనదగును.
ఆ అమృతము వలన ప్రాణవాయువు జీవించియుండును. ఆ ప్రాణవాయువు గరళాగ్ని నుండి వెలువడినప్పటికీ కూడా శరీరము యొక్క లో వెలి పార్శ్వములను రెంటిని శీతలమునర్చును. అందుపై అది శరీరమందలి ప్రతి అంగమునందును తాను ఇంతకు ముందు గైకొనిన సామర్థ్యమునంతను మరల నింపును. కాని నాడీ మార్గము దీనితో నింపబడినప్పటికీ వాటి ప్రవాహము ఆగిపోవును. శరీరమందుగల అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయములనిడి తొమ్మిది విధములగు వాయువులు నశించిపోయి ఉండును. కేవలము ప్రాణవాయువు మాత్రమే మిగిలియుండును. అందుచే శరీర ధర్మములన్నీయూ నశించిపోవును. ఆ పైన ముక్కు యొక్క కుడి ఎడమ రంధ్రములందలి ఇడా పింగళ నాడులు రెండును కలిసి ఏకమగును. వాటి గ్రంథులు మూడును భేదింపబడును. శరీరమందలి షట్చక్రములపైన గల ఆవరణ తొలగిపోవును. ఆ పైన నాసికారంధ్రముల నుంచి వెడలుచుండు వాయువులు సూర్యచంద్రులతో పోల్చబడును. అవి దీపజ్యోతిని కూడా కదల్చజాలనంతగా లోపించును. బుద్ధి చాంచల్యము నశించును. ఘ్రాణేంద్రియములందు మిగిలియున్న గంధము కూడా కుండలినీ శక్తితో పాటు మధ్యమ నాడిలో అనగా సుషుమ్నలో ప్రవేశించును. ఈ మధ్యలో చంద్రుని షోడశ కళలతో కూడియున్న అమృత సరోవరము పైవైపునను యున్నట్టిది మెల్లమెల్లగా వంపులు తిరిగి వచ్చి కుండలిని ముఖము వద్ద ప్రవేశించును. అందుపైన ఈ కుండలిని నాళములో నిండియుండు అమృత రసము సమస్త అంగములందును వ్యాపించును. అది ప్రాణవాయువుతో పాటు ప్రతి అంగమునందును ప్రవేశించి ఎచ్చటిదచ్చట ఎండిపోవును. మూసను వెచ్చచేయుటచే అందలి మైనమంతయు అదృశ్యమైపోయి ఆ మూస కేవలము ధాతురసముచే నిండియుండునటుల చంద్రుని షోడశ కళలు ఈ శరీర రూపమున అవతరించినటుల కనిపించును. దానికి నాలుగు వైపులా చర్మపు ఆవరణ మాత్రం ఉండును. మేఘములు ముందుకు వచ్చుటచే సూర్యుడు మరుగుపడును. కాని మేఘములు తొలగిపోయిన పిదప అతడు మరల తన ప్రకాశవంతమైన ప్రభతో వెలువడు రీతిని ఈ పదునారు కళలతో కూడియున్న తేజోవంతమగు రూపముపై ఈ చర్మపు తొడుగు మాత్రం పైపైన ఉండును. కాని అది కూడా పొట్టువలే రాలిపోవును.
ఆ పైన అవయవముల కాంతి శుద్ధ స్ఫటికము యొక్క నిర్దోష స్వరూపము వలెను, రత్నము యొక్క బీజము ప్రస్ఫుటితమైనటులను, దానియందు కోమలమగు అంకురము వెలువడినటులను కనిపించును. లేదా సంధ్యాసమయపు లాలిమ వలె ఈ శరీరము కనిపించును. లేదా అంతస్థమగు చైతన్యము యొక్క ప్రకాశవంతమగు నిర్మల ప్రభగా ఉండును. ఈ శరీరము కుంకుమతో నిండియున్నటులా లేక చైతన్య రసముతో పోతపోసినట్లా ఉండును. నాకు ఈ శరీరము మూర్తివంతమగు శాంతియే అన్నట్టులా కనిపించుచున్నది. ఈ శరీరము ఆనందమనడి చిత్రపటమునందలి రంగుల వలె లేక ఆత్మ సుఖ స్వరూపము వలె దృఢముగా నాటబడిన సంతోష వృక్షము వలె కనిపించుచున్నది. స్వర్ణ చంపకపు మొగ్గవలే, అమృతపు బొమ్మవలే వసంత ఋతువు పూర్తిగా వ్యాపించియున్న కోమలత్వపు ఉద్యానవనము వలె కనిపించుచున్నది. శరదృతు ఆర్ద్రత్వముచే చంద్రబింబము చిగిర్చినట్టులున్నది. తేజస్సే ఈ రూపమున ఆసనముపై కూర్చున్నదా అనినట్లున్నది. కుండలిని షోడశ కళలందలి అమృతమును పానమునర్చినప్పుడు శరీరము ఈ స్థితియందుండును. ఆ సమయమున స్వయముగా కాలుడు కూడా ఈ శరీరమును చూచి భయపడసాగును. వృద్ధావస్థ లేకుండా పోవును. యవనావస్థ కూడా ఉండదు. మరలా బాల్యావస్థ ప్రాప్తించును. కేవలము వయస్సు గురించి యోచించినచో అతడు బాలుని వలె కనిపించును. కానీ అతని సామర్థ్యమును గురించి యోచించినచో బాల శబ్దమునకు బల మని అర్థము చెప్పవలసి వచ్చును. ఆ సహాయమున అతనికి వచ్చు నూతనమైన తేజస్సుతో కూడియున్న గోళ్లను చూచినచో బంగారు చెట్టునందు ఎన్నడూనూ వడలిపోని ఈ విధమగు రత్నపు మొగ్గలు పూచినవా అనినట్లుండును. అతనికి నూతనముగా వచ్చు దంతములు కూడా చాలా చిన్న చిన్నవిగా ఉండును. అవి చిన్న చిన్న వజ్రపు తునకల పంక్తులు రెండు వైపులా అమర్చబడినవా అనినటులా ఉండును. శరీరమందంతటను అతి సన్నని మాణిక్యపు ముక్కలు అమర్చబడినవేమో అనునటుల నూతన కేశాగ్రములు మొలకలెత్తును. అరచేతులు అరికాళ్ళు ఎర్ర తామరల వలె సుందరముగా ఉండును. కనులు నిర్మలముగా ఉండును. వాటిని ఎవరు వర్ణింతురు? ముత్యము పక్వస్థితికి వచ్చినప్పుడు ముత్యపు చిప్పలో ఇమడదు. అందుచే చిప్పను బద్దలు కొట్టుకొని బయటకు వచ్చును. అదే రీతిని ఈతని దృష్టి కనురెప్పలలో ఇమడక ఆవేశముతో బయటకు రాదలుచును. సగము తెరచియున్న అతని నేత్రములు ఆ స్థితియందు ఆకాశమునంతను ఆచ్ఛాదితమునర్చజాలి ఉండును.
ఓ అర్జున, యోగి యొక్క శరీర కాంతి బంగారు వలె ఉండును. అయినప్పటికీ బరువు మాత్రం వాయువుతో సమానముగానే ఉండును. దీనికి కారణము అతని అందలి జడమగు పృథ్వీ భాగమును ద్రవరూపముగా ఉండు జలభాగమును పేరుకు కూడా లేకుండా పోవుటయే. అట్టి యోగికి సముద్రమునకు ఆవలనున్న వస్తువులు కూడా కనిపించును, స్వర్గనాదములు కూడా వినిపించును, చీమ యొక్క మనోభావమును కూడా తెలుసుకొనగలుగును. అతడు వాయువనడి గుర్రముపై స్వారీ చెయ్యును. నీటిపై నడుచుచో అతని పాదములకు నీరు కూడా అంటదు. ఈ విధమగు అనేక సిద్ధులు అతనికి కలుగును. ఓ పార్థ, నీవిప్పుడిటు ధ్యానముంచుము. ప్రాణవాయువును ఆధారముగా గొని హృదయకోశపు అంచులను నిచ్చెనకర్రలుగా ఉనర్చుకొని సుషుమ్నయనడి మధ్యమ నాడిని నిచ్చెనగా చేసుకొని హృదయము వరకు చేరడి కుండలిని శక్తినే జగజ్జననిగా ఎరుంగవలెను. అదియే జీవాత్మ యొక్క శాఖ, అదియే ఓంకారమనడి అంకురము యొక్క పై ఛాయ, అదియే శూన్యమనడి ఆసనము, పరమాత్మయనడి శివప్రతిమ యొక్క సంపుటము, ఓంకారమునకు స్పష్టమైన జన్మభూమి. అస్తు. ఈ రీతిని ఈ సుకుమారియగు కుండలిని హృదయకోశమున ప్రవేశించినప్పుడు తనంత తానే దివ్య అనాహత ధ్వని యొక్క నాదము ప్రారంభమగును. కుండలిని శక్తి యొక్క అంగముతో ఆనుకొని యుండుటచే బుద్ధికి చైతన్య ప్రాప్తి కలుగును. ఇందుచే ఈ అనాహత నాదము కొద్ది కొద్దిగా వినిపించును. ఈ అనాహత నాదము పది విధములుగా ఉండును. వాటిలో ఈ నాదము యొక్క మొదటి రకముగు ఘోష ముందు వినిపించును. ఆ పైన ఆ ఘోషాకుండమునందు ఓంకార రూపముతో సమముగా అంకితమైన నాద చిత్రాకృతి ఏర్పడును. ఈ విషయములన్నింటినీ కల్పన వలననే ఎరుంగవలెను. కాని కల్పన చేయువానికి కూడా ఈ విషయము ఎటుల తెలియగలదు? అచ్చట ఏ నాదమగుచున్నదో కూడా వాస్తవమునకు తెలియదు. కాని ఓ అర్జున, ఈ వర్ణనమనడి తిరుగుడులో నేను పూర్తిగా మరిచిపోతిని. ప్రాణవాయువు నాశము కానంత వరకు హృదయాకాశమున ధ్వని ఎగుచునే ఉండును. ఆ ధ్వనియే ఈ రీతిని ప్రతిధ్వనించుచుండును. ఈ అనాహతమనడి మేఘనాదము వలన హృదయాకాశము ప్రతిధ్వనించినప్పుడు బ్రహ్మరంధ్రపు కిటికీ తనంత తాను తెరచుకొనును. ఓ అర్జున, హృదయాకాశమునకు పైనగల మహదాకాశము లేక బ్రహ్మరంధ్రమునందు చైతన్యము నిరాధార స్థితియందుండును.
ఆ మహదాకాశమనడి ఇంటిలో కుండలినీదేవి ప్రవేశించగానే అది తన తేజమును ఆ చైతన్యము ముందు భోజనముగా అర్పించును. బుద్ధి ఎనడి శాకముతో పాటు ఈ శుద్ధ భోజన నైవేద్యము పెట్టగనే ద్వైతభావము నామమాత్రమునకైనా మిగిలియుండదు. ఆ పిమ్మట కుండలిని యొక్క నిజ కాంతి నశించి ప్రాణవాయు స్వరూపమును పొందును. ఇక ఆ సమయమున దాని స్వరూపం ఎటుల నుండెనో చెప్పెదను వినుము. ఇప్పటి వరకు ఈ వాయుమూర్తి బంగారు పీతాంబరమును ధరించియున్నదై ఉండి ఇప్పుడు ఆ పీతాంబరమును తొలగించి నాశమునర్చినదన్నట్టులా ఉండును. లేదా గాలివీతచే దీపజ్యోతి ఆరిపోయినదా అన్నట్లుండును. లేదా మెరుపు ఒక్కమారు మెరసి అదృశ్యమైనటులా హృదయ కమలము వరకు బంగారు శలాక వలె కనిపించునట్టి, లేదా ప్రకాశమనడి కాలువ వలె ప్రవహించునట్టి ఆ కుండలిని హృదయ ప్రదేశమందలి గుహలో చేరిపోవును. మరియు వెంటనే శక్తి యొక్క శక్తి లయమైపోవును. ఇట్టి స్థితిలో మనము దానిని శక్తి అన్నప్పటికీ వాస్తవిక దృష్టితో చూచినచో అది ప్రాణవాయువే అగును. భేదము కేవలము దాని నాదము, కాంతి, తేజము కనిపించకపోవటియే. అట్టి స్థితిలో మనస్సును జయించవలెనని, వాయువును బంధించవలెనని, లేదా అడ్డగించవలెనని, లేదా ధ్యానమొనర్చవలెనని ఆవశ్యకత ఏదియూ ఉండదు. అప్పుడు మనస్సున సంకల్ప వికల్పములు కూడా లేవవు. వాస్తవమున ఈ స్థితిని పంచభూతములను పూర్తిగా నాశమునర్చు దానినిగా తెలుసుకొనవలెను. ఈ రీతిని యోగ సాధన ద్వారా పిండము పిండముచే కబళింపబడుట నాథ సంప్రదాయ రహస్యము. ఇచ్చట శ్రీకృష్ణుడు దీనిని గురించి కేవలము సంకేతముగా చెప్పెను. ఇచ్చట మంచి మంచి గుణగ్రాహకులు కథాశ్రవణమునర్చుటకై కూర్చునియున్నారు. అందుచే శ్రీకృష్ణుని ధ్వనితార్థము గల మూటను విడిచి నేను వాస్తవిక భావార్థపుటంచులను తెరచి అందరి ముందు పెట్టి తిని.